అందమైనది, నిజముగా సౌందర్యమైనది శారమ్మ, సౌందర్యమైనది, అందమైనది నిజముగా శారమ్మ గొడ్రాలే. కానీ తన యజమానునికి లోబడి యజమానుడని పిలుస్తూ విధేయత కలిగి యజమానికి ఎంతో భయముతో బ్రతికి ఎంతో చక్కగా తన పరిశుద్ధమైన జీవితాన్ని, తన నీతి కలిగిన జీవితాన్ని, ఎంతో దేవునికి ఇష్టమైన జీవితాన్ని కలిగి జీవించినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. నిజముగా ఎంతో మంది రాజుల ఆశపడి ఆమెను పాడు చేయాలనుకున్నాడు. నీతిగా ఉన్న ఆ తల్లి పక్షముగా దేవుడు ఉన్నాడు కనుక ఆమె మీద ఒక్క చేయి కూడా పడకుండా, ఎవరు ఆమెను పాడు చేయకుండా దేవుడే ఆమెను రక్షించాడు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నిజముగా నీతిగా ఉంటే మన చుట్టూ దేవుడు కంచె వేస్తాడు. నీతిగా ఉంటే దేవుని అగ్ని నీ మీద ఉంటుంది. నీతిగా ఉంటే దేవుని వెలుగు నీ మీద ఉంటుంది. నీతిగా ఉంటే దేవుని హస్తము నీకు తోడుగా ఉంటుంది. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నీతిగా ఉంటే దేవుడు నీతో ఉంటాడు. నీతిగా ఉంటే దేవుని యొక్క తోడు నీకుంటుంది. నీతిగా ఉంటే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీతిగా ఉంటే నీకు ఎదురైన ఏ సమస్య అయినా నిర్మూలము చేసి నిన్ను ఉన్నత స్థాయిలోకి తీసుకొని పోయే దేవుడు మన దేవుడు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. శారమ్మ తనకున్న అందాన్ని బట్టి, తనకున్న సౌందర్యాన్ని బట్టి ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో శ్రమలు, ఎంతో మంది రాజులు ఆమెను ఆశించి పాడు చేయాలనుకున్నారు. కానీ ఆమెకున్న నీతిని బట్టి దేవుడు ఆమె పక్షముగా ఉండి ఆమెకు వచ్చిన ఆపదలన్నిటిలో నుండి తప్పించి, ఆమె శ్రమను చూచి, ఆమె నిందను చూచి, ఆమె అవమానమును చూచి ఆమెతో ఒక రోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? యెషయా గ్రంథము 54వ అధ్యాయము 11వ వచనాన్ని చదవండి.
ప్రయాసపడి
జాగ్రత్తగా వినాలి. ప్రయాసపడి గాలివానల చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా.
గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో
జాగ్రత్తగా వినాలి. ప్రయాసపడి గాలివానల చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా. ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, గాలివానల చేత కొట్టబడు, ఆదరణ లేక కుమిలిపోయు, కన్నీళ్ళ అన్నపానములుగా భుజించు. నిజముగా నీతిగా నడుము కట్టుకుని నా కొరకు జీవించావు కనుక ఇదిగో నీకు సంతానమునిచ్చి నీ సంతానమని నేను 12 గుమ్మములతో కట్టబడిన పరలోక రాజ్యములోనికి చేరుస్తాను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దామా? మాణిక్యాలతో, వజ్రాలతో, వైడూర్యాలతో నిజముగా 12 గుమ్మములతో కట్టబడిన పరలోక రాజ్యానికి నీ పిల్లల్ని వారసులుగా చేస్తాను. చదవక అక్కడి కింద.
నేను నీలాంజనములతో నీ కట్టడములు కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును.
నీలాంఛనములతో నీ కట్టడములను కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్మములను, సూర్యకాంతముతో ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దుల్ని ఏర్పరచుదును.
నీ పిల్లలందరూ యెహోవా చేత
జాగ్రత్తగా వినాలి. 12 గుమ్మములతో కట్టబడిన పరలోక రాజ్యాన్ని నీ పిల్లల కొరకు కట్టిస్తాను. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నందుతారు.
నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును.
నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును.
నీవు నీతి గల దానివై స్థాపించబడదువు.
నీవు నీతి గలదానవై స్థాపించబడతావు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాము. శారమ్మ, గాలివానల చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నీ నీతిని కాపాడుకోవడానికే నీకొచ్చిన నిందలైనా, నీకొచ్చిన శ్రమలైనా, నీకొచ్చిన అవమానాలైనా లెక్క చేయకుండా నీ నీతిని నువ్వు కాపాడుకున్నావు బిడ్డ. నువ్వు పరిశుద్ధముగా జీవించావు, నువ్వు సంసారిగా జీవించావు. కనుక నీ పిల్లలకి 12 గుమ్మములతో కట్టబడిన పరలోక రాజ్యాన్ని ఇస్తాను. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుతారు. నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగు చేస్తాను. నువ్వు నీతి గల దానవై స్థాపించబడతావు. హల్లెలూయా. దేవుడు నీతిమంతులను మర్చిపోయే దేవుడు కాదు. నీతిమంతుల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. నీతిమంతుల పిల్లల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. నీతిమంతుల పిల్లలు భిక్షమెత్తుకోరు. నీతిమంతుల పిల్లల ద్వారా దుర్గమును స్థాపిస్తాడు ప్రభు. హల్లెలూయా. నీతిమంతుల పిల్లల ద్వారా అనేక గొప్ప కార్యాలు చేస్తాడు. నీతిమంతుల పిల్లల ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడతాడు. నిజముగా నీతిమంతుల పిల్లలకి అధిక విశ్రాంతిని కలుగు చేస్తాడు. నిజముగా శారమ్మ నీతిమంతురాలై స్థాపించబడింది. నీతి కొరకు తన నడుమును కట్టుకొని, ఒడిని కట్టుకొని, పాపము చేయకుండగా తన సౌందర్యాన్ని, తన అందాన్ని కాపాడుకొని, తన యజమాని తన భర్తకు లోబడి విధేయత కలిగి భయము కలిగి బ్రతికింది కనుక ఆమెకు దేవుడు మంచి బిరుదులనిచ్చాడు. హల్లెలూయా. నోవాహులాగా మనం ఉండాలని, శారమ్మలా మనం ఉండాలని ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవా నాకు ఈ లోకం వద్దయ్యా, దేవా నాకు ఈ పాపం వద్దయ్యా, దేవా నాకు ఈ సాతాను అయ్యా, సాతాను కమందస్సులు నేను పడిపోనయ్యా, నీ కొరకు జీవిస్తానయ్యా, నీ కొరకు నడుము కట్టుకుంటానయ్యా, నీ కొరకు ఓడి కట్టుకుంటానయ్యా, నీ కొరకు కోరికల ఆశలు చంపుకుంటానయ్యా, నీ వాక్యానుసారంగా జీవిస్తానయ్యా, ప్రార్థన జీవితం కలిగి ఉంటానయ్యా, విశ్వాసము కలిగి ఉంటానయ్యా, భక్తి కలిగి ఉంటానయ్యా, నోవాహులాగా నీ నీతిగా బ్రతుకుతానయ్యా, శారమ్మలా నీతిగా బ్రతుకుతానయ్యా, నీ కొరకు నిలబడతానయ్యా, నన్ను నా పిల్లలు నా కుటుంబాన్ని మర్చిపోవద్దయ్యా, ఆశీర్వదించయ్యా, మహిమ కలిగిన నీ రాకడికి రాజ్యానికి మమ్మల్ని సిద్ధపరచయ్యా, నీ రాజ్యములో మేము మా కుటుంబం అంతా ఉండాలి, నీ రాజ్యములో మేము ఉండాలయ్యా, మేము విడవబడకూడదయ్యా, అగ్నిగుండానికి వెళ్ళిపోకూడదయ్యా, పాతాళానికి వెళ్ళిపోకూడదయ్యా, అగ్ని ఆరదు పురుగు చావని ఆ రాజ్యానికి మేము వెళ్ళిపోకూడదయ్యా. మా కొరకు కల్వరి సిలువలో మరణించావు నైనా, మా కొరకు నీ పరిశుద్ధమైన రక్తాన్ని చిందించావు, మా కొరకే కొరడాల దెబ్బలు తిన్నావు ప్రభువా. అయ్యా మాకు మా పిల్లలకి తండ్రి నీ రాజ్యము కావాలయ్యా, నీతో మేము ఉండాలయ్యా, అదే ఆశ నాయన. ఈ లోకము శాశ్వతమైనది కాదయ్యా, ఏదో ఒక రోజు నేను చనిపోతానయ్యా, నేను నా పిల్లల్ని రాజ్యములో ఉండాలి, నీతో ఉండాలి, అదే నా ఆశ ప్రభువా. ఇంతకు మించి నాకే ఆశ లేదు. ఈ లోకములో ఉన్న పాపాలన్నీ నేను వదిలేస్తున్నాను. ఇంతవరకు నిన్ను బాధ పెట్టానేమో, నిన్ను ఏడిపించానేమో అయ్యా, నా పాపాలన్నీ క్షమించయ్యా. ఇక మీదట నోవాహులాగా శారమ్మలాగా నడుము కట్టుకొని జీవిస్తానయ్యా. నీవు తప్ప నాకెవరు లేరయ్యా, నీవు తప్ప నాకెవరు లేరయ్యా, నీలా ప్రేమించేవారి లోకములో ఎవరు లేరయ్యా. నువ్వు నాకు కావాలి ప్రభువా. నా జీవితాన్ని ఈ రోజు నీకు సమర్పిస్తున్నాను, నా జీవితాన్ని నీకే అంకితం చేస్తున్నాను. బ్రతికితే నీ కొరకు బ్రతుకుతాను, చనిపోతే నీ కొరకు చనిపోతానయ్యా. నీవు తప్ప నాకెవరు వద్దు ప్రభువా అని రాత్రి నువ్వు తీర్మానం చేసుకునగలిగినట్లయితే ఈ రాత్రి నా ప్రభు నిన్ను నీతిమంతురాలుగా నీతిమంతునిగా చేసి రాకడకు సిద్ధపరచి నిన్ను నీ కుటుంబాన్ని పరలోక రాజ్యములో చేర్చుకొనుగాక. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. అందరు లేచి నిలబడదాం. అందరు లేచి.